జిందాబాద్.
ఏ భీమా, భీమా.
జిందాబాద్.
ఏ లింగ, ముందుకు రా.
జిందాబాద్. హోంమంత్రి అమిత్ షా వెంటనే. హోంమంత్రి అమిత్ షా వెంటనే. హోంమంత్రి అమిత్ షా వెంటనే. హోంమంత్రి అమిత్ షా వెంటనే. బిఆర్ అంబేద్కర్ అవమానపరిచినటువంటి హోంమంత్రి అమిత్ షా వెంటనే. అమిత్ షా వెంటనే. రాజ్యాంగాన్ని, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి హోంమంత్రి అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలి. అమిత్ షాను వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్, జిందాబాద్.
సిపిఐ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఐ జిందాబాద్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షాను వెంటనే, హోంమంత్రి అమిత్ షాను వెంటనే, భారతదేశ ప్రజానీకానికి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. అమిత్ షా వెంటనే.
జరిగింది. ఈ రోజు దేవుడే కాదు, దేవుళ్ళ కంటే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఆయన రాజ్యాంగం వల్లనే పేద మధ్య తరగతి కుటుంబాలు కూడా సురక్షితంగా జీవిస్తున్నారంటే ఆ రోజు ఆయన చేసినటువంటి కృషి ఫలితంగానే కూడా తెలియజేస్తున్నాం. అలాంటి వాళ్ళని నిండు సభలో, పార్లమెంటులో హీనం చేసి మాట్లాడడం సరైనది కాదు. తక్షణమే ఆయన పార్లమెంట్లో మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ బి గిడ్డా గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మరి ఒక 2 రోజుల క్రితం పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ మన రాజ్యాంగ నిర్మాత, అదేవిధంగా ప్రపంచ మేధావి, మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకి అందరికీ అందరి వాడు అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో కూడా గౌరవిస్తారు, పూజిస్తారు, ప్రేమిస్తారు. అలాంటి గొప్ప నాయకుడిని అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమంటాడంటే, పదే పదే అంబేద్కర్ గారి పేరు చెప్పే కంటే ఆ దేవుణ్ణో దైవ ఎవరినో వాళ్ళనో వీళ్ళనో మీరు చెప్పండి, స్వర్గానికి పోతారు అనే పద్ధతుల్లో, ఒక అవహేళన చేసే పద్ధతుల్లోన, అవమానించే పద్ధతుల్లోన సాక్షాత్ ఈ దేశ హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం జరిగింది. మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని సాక్షాత్ పార్లమెంట్లోనే ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మనం ఒకటి అడుగుతా ఉన్నాం, తక్షణమే అంబేద్కర్ గారిని అవమానపరిచే పద్ధతుల్లో మాట్లాడినటువంటి కేంద్ర హోంమంత్రిని నరేంద్ర మోడీ బర్తరఫ్ చేయాలి. బేషరతుగా ఈ దేశ ప్రజానీకానికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ ముసుగులో కేంద్ర బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తా ఉంది. వారి ప్రత్యేక అజెండాని ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని బలాత్కారంగా ఈ దేశ ప్రజల మీద రుద్దడానికి పూనుకుంటా ఉన్నారు. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మన ధర్మ శాస్త్రాన్నో మనుస్మృతినో ఇతర అట్లాంటి మూఢనమ్మకాలని ప్రేరేపించే వాటిని వారి దేశంలో అమలు చేయాలని చెప్పి మరింత ఈ దేశం వెనుకబోయే పద్ధతిలోన, తిరోగమనించే పద్ధతుల్లోన చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా అంబేద్కర్ అంటే వారికి గిట్టదు, పడదు. ఈరోజు నర్మగర్భంగా పార్లమెంట్ లోనే మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికైనా తక్షణమే మరి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేదంటే దేశవ్యాప్తంగా ప్రజలంతా రోడ్లలోకి వస్తారో, గట్టిగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో, మరి పోరాటం చేస్తారో, ఈ దేశ ప్రజల ఆగ్రహానికి గురికాక ముందే తక్షణమే చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ కలగజేసుకొని హోం మంత్రి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం ఈ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల పక్షాన మరింత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం దాంట్లోన ముందు వరుసలో ఉంటుంది, పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. బి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
ప్రపంచవ్యాప్తంగా ఇద్దరు మహా వ్యక్తులు ఈ యొక్క ప్రజల యొక్క ఆరాధ్యాన్ని పొందుతున్నటువంటి సందర్భంలోనే ఒకరు మహామేధావి, పెట్టుబడి గ్రంథాన్ని రాసినటువంటి మార్క్స్ గారు, తర్వాత మన భారత రాజ్యాంగాన్ని రాసి 400 కోట్ల మందికి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు సమకూరుస్తున్నటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈరోజు ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతూ మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి ఇప్పటికి కూడా అమలవుతుందంటే అదంతా కూడా మనం చేసుకున్నటువంటి పుణ్యం అనేటువంటిది మనం భావించవలసి ఉంటుంది. మరి ఈ సందర్భంగానే అటువంటి మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగ ఫలితాలు, ఆయనకు మనకు సాధించినటువంటి హక్కులను ఈరోజు మనమంతా కూడా పొందుతున్నటువంటి క్రమంలోనే మళ్ళీ ఆయన చేసినటువంటి విశిష్టమైనటువంటి సేవలు అందరూ కూడా తెలిసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆయన లేనటువంటి సందర్భంలో కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయన మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను మనం పొందుతున్నటువంటిది. మళ్ళీ ఈరోజు మన రాజ్యాంగంలో మనమంతా కూడా ఎంతో గౌరవించేటువంటి రాజ్యాంగము, అందులో పొందుపరిచేటువంటి లౌకికతత్వం అనేటువంటిది కూడా ఈరోజు పొందుపరిచినటువంటిది కూడా మనందరికీ తెలుసు. మళ్ళీ ఇటువంటి సందర్భంలో కేవలం మతతత్వాన్ని ఈ దేశ ప్రజలలో ఒక నూరి పోసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వము ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి, సాధించినటువంటి హక్కులు మనం పొందుతున్నటువంటి సందర్భంలోనే మరి ఈరోజు ఆయన పేరును మనం అంతా కూడా స్మరించుకుంటున్నటువంటి సందర్భంలోనే ప్రతి ఒక్కరు కూడా ఇది ఫ్యాషన్ అయిపోయింది అనేటువంటి పద్ధతుల్లో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మళ్ళీ ఈ విధంగా ఆయన స్మరించుకోవడం తప్పనేటువంటిది చెప్తూ మళ్ళీ ఆయన స్మరించుకునే బదులు ఏ దేవుని స్మరించుకుంటే మీకు పుణ్యం కలుగుతుంది, స్వర్గానికి పోతారనేటువంటి పద్ధతుల్లో ఈరోజు రాజ్యాంగ నిర్మాతలు కించపరిచేటువంటి పద్ధతుల్లో మాట్లాడినటువంటి అమిత్ షాను తక్షణం బర్తరఫ్ చేయాలా, అవసరమైతే ఆయన్ను సస్పెండ్ చేసి శిక్షించవలసినటువంటి అవసరం కూడా ఉందనేటువంటిది ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. మళ్ళీ లేని పక్షంలో భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, CPI party జిల్లా కార్యవర్గ సభ్యుడు. నిన్ననే ఢిల్లీలో పార్లమెంట్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంపీలకు కూడా తొక్కిసలాట జరిగినటువంటిది కూడా మనందరికీ తెలుసు. మళ్ళీ ఈరోజు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా కూడా గమనిస్తూనే ఉంది. మళ్ళీ ఈరోజు స్వయంగా ఆయన మాటలు వక్రీకరించడం కాదు, అదంతా కూడా పార్లమెంట్ లో ఆయన మాట్లాడినటువంటి మాటలన్నిటి కూడా రికార్డుగా ఉంటాయి కాబట్టి అవసరమైతే ఆ రికార్డులన్నిటి కూడా పరిశీలించాల్సిందిగా మేము అభిప్రాయపడుతున్నాము.